నమస్తే అందరికీ, నా పేరు సత్య. ఈపీఎఫ్ ఎంప్లాయీస్ ఎక్కువగా ఇబ్బంది పడే విషయాల్లో ఓవర్లాప్ ఇష్యూ అనేది ఒకటి. ఈ ఓవర్లాప్ ఉన్న వాళ్ళకు ఒక జాబ్ నుండి వేరే జాబ్ చేంజ్ అవ్వడానికి కూడా చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయవలసి ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో జాబ్ కూడా రాదు. అదొక ప్రాబ్లం అయితే, వేరొక ప్రాబ్లం అయితే ఏంటంటే ఈ ఓవర్లాప్ ఉన్న వాళ్ళు ఒక కంపెనీ నుండి వేరే కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే కూడా ఈ ఓవర్లాప్ ఇష్యూ వల్ల ఫీల్డ్ ఆఫీస్లో రిజెక్ట్ అయితే అవుతుంది. అటువంటి వారికి ఊరట కలిగించేలా ఈపీఎఫ్ఓ ఒక సర్క్యులర్ని అయితే May twenty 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 five అయితే ఒక సర్క్యులర్ని అయితే జారీ చేసింది. ఈ సర్క్యులర్ గురించి అయితే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈపీఎఫ్ఓ ట్వంటీ జనవరి నుండి కొద్ది కొద్దిగా ఎంప్లాయీస్కి వచ్చే ఇబ్బందులను ఒక్కొక్కటిగా క్లియర్ అయితే చేస్తూ వస్తున్నారు. దానిలో భాగంగా twenty five four twenty twenty five ట్రాన్స్ఫర్కి సంబంధించి సర్క్యులర్ అయితే ఇచ్చారు. ఇది ఫీల్డ్ ఆఫీస్కి సంబంధించిన సర్క్యులర్. ఈ సర్క్యులర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ట్రాన్స్ఫర్ను సులభతరం చేయడం. దానికి అనుబంధంగా May twenty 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 ఫైవ్న వేరే సర్క్యులర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ సర్క్యులర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓవర్లాప్ ఉన్న పిఎఫ్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ క్లెయిమ్ అనేవి ఫీల్డ్ ఆఫీసులో రిజెక్ట్ అయితే అవుతున్నాయి. అటువంటి అకౌంట్స్ను కూడా రిజెక్ట్ చేయకుండా అప్రూవ్ చేయమని అయితే ఈ సర్క్యులర్ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశ్యం. ఈ సర్క్యులర్ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ సబ్జెక్ట్ చూస్తే ఓవర్లాపింగ్ ఉన్న అకౌంట్లకు కూడా రిజెక్ట్ చేయకుండా ప్రాసెస్ చేయాలని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక విషయానికి వస్తే రీజనల్ ఆఫీస్లో చాలా వరకు ట్రాన్స్ఫర్ క్లెయిమ్స్ అనేవి ఈ ఓవర్లాప్ కారణం చేత రిజెక్ట్ అయితే అవుతున్నాయి. ఈ ఓవర్లాప్ అనేది కొంతమందికి తెలియకుండానే, అంటే ఒకవేళ ఎంప్లాయీస్ ఎంప్లాయర్ ఎంప్లాయీస్కి తెలియకుండానే ఎంప్లాయర్ చేసిన మిస్టేక్ వల్ల కూడా చాలామందికి ఈ ఓవర్లాప్ ఇష్యూస్ అనేది అయితే అయితే వస్తున్నాయి. అటువంటి వారు సర్వీస్ను కోల్పోవడం అయితే జరుగుతుంది. అందువల్ల అలా జెన్యున్గా జెన్యున్గా ఉండే అకౌంట్స్ను ట్రాన్స్ఫర్ రిజెక్ట్ చేయకూడదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. కానీ ఆ అకౌంట్ ట్రాన్స్ఫర్ యొక్క అవసరం అయితే మనం పిఎఫ్ ఆఫీస్కి తెలియజేయవలసి ఉంటుంది. కేవలం అటువంటి ట్రాన్స్ఫర్లను మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏ విధంగా క్లారిఫికేషన్ అనేది ఫిజికల్గానా లేకపోతే గ్రీవెన్స్ ద్వారా తీసుకుంటారనేది మాత్రం ఇంకా స్పష్టతగా స్పష్టత అయితే రావాల్సి ఉంది. దానికోసం ఖచ్చితంగా వేచి ఉండక తప్పదు. క్లారిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.